నెల్లూరు జిల్లా అల్లూరులోని ఇస్కపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ను ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తెలిపారు. ఈ నెల 27వ తేదీ నుంచి పాఠశాలలో అభివృద్ధి పనులు ప్రారంభమవుతాయని అన్నారు. ఇవాళ పాఠశాల ప్రాంగణాన్ని ఆయన పరిశీలించారు. గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి విద్యార్థులకు మౌలిక సదుపాయాలు అందిస్తామని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర చెప్పారు.
సార్ రండి సార్.
రండి, మీరు రండి, మీరు ఇటు ఉండండి.
బిల్డింగ్లోని కార్నర్ లేదు వస్తుందండి.
అవి లోపల కొత్త బ్లాక్లో వస్తాయి.
వీటిలో వస్తాయి, కొత్త బ్లాక్లో వస్తాయి.
ఈ లోపల ఎట్ట చేయాలని
కొత్త ఒక 10 రూములు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇచ్చే పని అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేయబల్లి. ఇప్పుడు.
ఇక్కడ కూడా ఏముంది? ఫోన్ ఫోన్ ఆడే మీ రూమ్లో పెట్టేసిన ఇటు పోతాం కదా, గ్రౌండ్ శాంక్షన్ అయింది కదా,
అప్పుడు వాటిలో అంటే వాటిని వాళ్ళకి డివైడ్ కానీ అయితే ఒకదానికి ఒక సైన్స్
సరిపోద్దా మీది? ఇప్పుడు అది general science, STEM general science. So ఇది ఒకటి వేకెంట్ ఉంది మనకి.
దానికి
మీరమ్మాయి అరుంధతి వాడా? మీ ముగ్గురు సార్ పనులా? వాటిని జువాలజీ కూడా పెట్టేస్తే పోతుంది.
అంటే జనరల్ సైన్స్ ల్యాబ్ సార్, ఈ ల్యాబ్ మనకి లైబ్రరీ కంపల్సరీ రన్నింగ్
లైబ్రరీ కడతామయ్యా నువ్వు లైబ్రరీ. నేను అడిగేది ల్యాబులు చెప్పు నువ్వు.
ఓకే ఓకే, అట్లయితే చేసేస్తాం సార్. అట్లా చేస్తాం.
సపరేట్ అయితే దాన్ని బాటనీ వాళ్ళు బయాలజీ ల్యాబ్ మార్చుకుంటాం.
ఏది ఇష్టమ్మా?
పీడీ పక్కన ఉంది సార్.
చిన్నది పీడీది.
పక్కన సార్, పెద్దది
అవునా? దాన్ని ఇప్పుడు వేరే చేస్తారు.
అది జనరల్ సైన్స్ ఫిజిక్స్ ఎక్కడికి వచ్చింది అనుకోండి సార్.
మారిపోయిన తర్వాత అది కంప్లీట్గా మేము
ఒకవేళ ఇది ఫిజిక్స్ అయితే
ఫిజిక్స్ కెమిస్ట్రీ యూసేజ్ ఎంత ఉంది మనకి ల్యాబ్ ఇంపార్టెంట్. ఆ రూమ్లో ఏముంది రెడీ అవుతుంది కదా. ఇప్పుడు నీకు వరుసగా మీ ఫ్లో చెప్పండి నాకు. Computer lab, STEM lab, general science, పక్కది మీది అక్కడేంది?
general science lab.
ఆల్రెడీ చాలా సైట్
122 సైకిల్స్.
ఎవరు చూసేది సంఘం?
అదే ఎవరు అసలు ఆడుండేది ఎవరు లీడరు. అదేవిధంగా కిచెను, డైనింగు, ల్యాబుల పరంగా అన్ని ల్యాబులు ఉండాలనేటువంటి ఆలోచనతో ల్యాబ్స్ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులే కాకుండా ఇతర నిధుల ద్వారా ఆ ల్యాబ్స్ అన్నీ ఏర్పాటు చేస్తే మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఈ గ్రామస్తుల్లో విద్యార్థులందరినీ కూడా తీర్చిదిద్దేదానికి వారిచ్చినటువంటి ఆలోచన స్ఫూర్తితో ఈ హై స్కూల్ని మోడల్ స్కూల్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా మొదటి విడతగా ఇక్కడ విద్యార్థులందరూ కూడా అన్ని హ్యాబిటేషన్స్ నుంచి, పాళ్యాల నుంచి, గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులందరూ కూడా సైకిళ్ళు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచనతో 422 మంది విద్యార్థులకి సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా కిచెను, డైనింగ్ ఒక షెడ్ ఏర్పాటు చేసి గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి కూడా సపరేట్ డైనింగు, సెంటర్లో కిచెన్ ఉండేటువంటి విధంగా దానికి ఒక నిర్మాణం చేపడుతున్నాం. గ్రామస్తుల్లో ఇక్కడ ఉండాల్సినటువంటి స్ట్రెంగ్త్ కంటే ఇంకా మెరుగైనటువంటి విద్య ప్రైవేటు పాఠశాలల్లో దొరుకుతుందనేటువంటి ఆలోచనతో ఇక్కడి నుంచి అల్లూరుకో, మోపూరుకో, నెల్లూరుకో పరుగులు తీస్తున్నారు మా గ్రామం నుంచి. అందుకే అందరితో, పెద్దలతో, ఉపాధ్యాయులతో చర్చించాక ఈ హై స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో హెచ్ఎం గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ
మీ హ్యాండ్ పడిపోయింది.
ఇసుకపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో గతంలో అనేక సంవత్సరాలుగా ఈ హై స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడికి విద్యాపరంగా కానీ అన్ని విధాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి
వెనక్కి వెనకనా చాలు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేక మంచి ఉపాధ్యాయులు కమిట్మెంట్తో ఈ హై స్కూల్లో పనిచేస్తున్నప్పటికీ దీన్ని ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దేదానికి ఇప్పటికే కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. 27వ తారీఖున డైనింగు, కిచెను, సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా చేయబోతున్నాం. అదేవిధంగా ఇతర మిత్రుల సహాయ సహకారాలతో కూడా 2 సంవత్సరాల్లో 27 జూన్ కల్లా ఈ హై స్కూల్ని మొత్తం సిబ్బందితో అందరితో చర్చించి పూర్తి స్థాయి మాస్టర్ ప్లాన్ని కలెక్టర్ ఆనంద్ గారు ప్రత్యేకంగా ఈ స్కూల్పై శ్రద్ధ తీసుకొని ఒక డైరెక్టర్ని, ఒకరిని దేవి అని చెప్పి ఆయన ఒక కన్సల్టెంట్ను కూడా మనకి జిల్లాలో కొన్ని హై స్కూల్స్ మోడల్గా చేయాలని వారిని కూడా అపాయింట్ చేశారు. ఆనంద్ గారే కలెక్టర్ గారు ఈ స్కూల్కి మొత్తం మాస్టర్ ప్లాన్ అంతా కూడా వారే ఫ్రీగా, ఆర్కిటెక్ట్ కూడా ఆయనే వాళ్ళ ఫ్రెండ్ క్లాస్మేట్ ఎవరో ఉంటే ఆయన ఫ్రీగా తయారు చేయించి ఇచ్చారు. ఆయన అనంతపూర్కి వెళ్తూ కూడా నేను ఎప్పుడోకప్పుడు వస్తాను, నాకు నా మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ స్కూలు నిర్మాణం పూర్తి చేయాలని కోరారు. తప్పకుండా ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కూడా, శుక్లా గారు కూడా, ఆనంద్ గారు నాకు చెప్పిపోయారు, మీకు ఏ సపోర్ట్ కావాల్సి హై స్కూల్కి ఇస్తానన్నారు. దీన్ని ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నంలో సహకరిస్తున్నట్టు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇసుకపల్లి గ్రామం తరపున అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హరి శ్రీనివాస్ అని వారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో దాన్ని నిర్మాణం చేస్తున్నారు. 27వ తారీఖున దాన్ని కూడా పనులు ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారు నిధుల నుంచి కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇక్కడ నిధులు ఇచ్చారు. అది కూడా రెడీ అయింది. దాన్ని కూడా క్లాసులు జరుగుతూ ఉన్నాయి. వారు 25 లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుంచి ఇచ్చారు. ఇవి కాకుండా 4 కోట్ల రూపాయలతో కొత్త అకాడమిక్ బ్లాక్ 20 రూములు నిర్మాణం చేయాలనేటువంటిది ఒక ఆలోచన. 10 రూములు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి జూన్ కల్లా నిర్మించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని కూడా సంప్రదించాం. మంత్రివర్యులు నారా లోకేష్ గారు పూర్తి నిధులు ఇవ్వడమా లేకపోతే జన్మభూమి కాన్సెప్ట్తో 50-50 నిర్మాణం అయినా మీరు సిద్ధంగా అన్నారు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. 2 కోట్ల రూపాయలు దాతల నుంచి, 2 కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధుల నుంచి ఆ బ్లాక్ పూర్తి చేసేదానికి కానీ, లేక ఇతర మా మిత్రులు కొంతమంది సంస్థలను కూడా సంప్రదిస్తున్నాం. 4 కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి ఆ బ్లాక్ నిర్మాణం చేసి, అదేవిధంగా బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి 3 ఎకరాలు ప్లే గ్రౌండ్కి ఇప్పటికే సాల్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అనేక సంవత్సరాలు, దాదాపు 15 సంవత్సరాల నుంచి అది సాల్ట్ డిపార్ట్మెంట్కి ఫైలు తిరిగి తిరిగి ఇప్పటికి పూర్తయింది. ఆ 3 ఎకరాల్లో కూడా మొత్తం ప్లే గ్రౌండ్, అక్కడ అన్ని ఆడిటోరియం కూడా నిర్మాణం చేయాలనే ఆలోచన. మొత్తం మీద ఇక్కడ 6 నుంచి 7 కోట్ల రూపాయలతో ఈ 2 సంవత్సరాల్లో నిధులు ఏర్పాటు చేసి హై స్కూల్ను ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దాలని, మా ప్రాంతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకి, ఎస్సీలు కానీ మత్స్యకారులు కానీ, గ్రామంలో ఉన్నటువంటి ఇతర బడుగు బలహీన వర్గాలందరికీ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా, ఎందుకంటే నారాయణ గారితోనే చర్చించి నారాయణ గారే ఇక్కడికి మన మంత్రివర్యులు టీం పంపించారు నారాయణ ఇన్స్టిట్యూట్స్ నుంచి. అకాడమిక్ సపోర్ట్ కానీ అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, ఎందుకంటే గత సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇది ప్రభుత్వ పాఠశాల కాబట్టి అన్ని ప్రభుత్వంతో సంప్రదించి అనుమతులు తీసుకొని డబ్బులు ఖర్చు పెడతామని చెప్పి మా ఇష్ట ప్రకారం కట్టేదానికి లేదు కాబట్టి.